ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన కుటుంబంతో కలిసి ఐదు రోజుల విదేశీ పర్యటనకు వెళ్ళబోతున్నట్లుగా తెలుగుదేశం పార్టీ మీడియా అయితే రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. బట్ వాళ్ళు ఏ దేశానికి వెళ్తారు ఏంటి అన్న విషయం సామాన్యంగా ఎప్పుడూ చెప్పరు. మరి ఈసారైనా ఏ దేశానికి వెళ్తున్నారు అన్న విషయం చెప్తారో లేదో తెలియదు. ఎల్లుండి ఈ నెల పదిహేడవ తేదీ ఈ నెల పదిహేడవ తేదీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుటుంబంతో కలిసి ఐదు రోజుల పాటు విదేశీ పర్యటనకు వెళ్ళబోతున్నారట. ఈ నెల ఇరవైవ తేదీ చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజును కూడా విదేశాల్లో సెలబ్రేట్ చేసుకోబోతున్నారు అని. సో టీడీపీ మీడియా రిపోర్ట్ చేస్తున్న దాని ప్రకారం చంద్రబాబు గారు పదకొండు నెలల నుండి అలు పెరగని పోరాటం చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ మళ్ళీ గాడిన పట్టడం కోసం, మరి గాడి ఎప్పుడు తప్పిందో తెలియదు, సరే మళ్ళీ గాడిన పెట్టాలంటే అమరావతిలో ఇంక మూడో విడత కనుక ఇంక ముప్పై వేల ఎకరాలు ఏమైనా సేకరించాలేమో మనకు తెలియదు. కానీ గాడిన పెట్టడం కోసం అహర్నిశలు శ్రమించి ఫుల్ ఒత్తిడితో కూడుకున్నటువంటి జీవితం అట పదకొండు నెలల నుండి. సో దాని నుంచి కాసింత ఉపశమనం కోసం, ఈ ఒత్తిడి లైఫ్ నుంచి ఉపశమనం కోసం ఐదు రోజులు విదేశీ పర్యటనకు ముఖ్యమంత్రి గారు వెళ్తూ ఉన్నారు కుటుంబంతో సహా అని టీడీపీ మీడియాని రిపోర్ట్ చేస్తుంది. కాబట్టి బహుశా సీఎం సార్ వెళ్ళొచ్చు. అండ్ ఈ నెల మూడో వారంలోనే ప్రధాని గారు వస్తూ ఉన్నారు అమరావతికి. ఇంతకుముందు అమరావతికి మరి ఆయన ఏదో చేశారు కదా, శంకుస్థాపన అంటారా, ఆ శంకుస్థాపన చేసినట్టున్నారు కదా, కొట్టారు, అక్కడి నుంచి విమానంలో మట్టి నీళ్ళు మట్టి నీళ్లు తీసుకొని వచ్చారు, ఓ రూపాయి ఇవ్వలేదు కానీ మట్టి నీళ్లు పట్టుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ అక్కడే ఇదేదో అమరావతి ఏదో పేరు పెడతారేమో, అది మొదటి విడత అయిపోయింది. మరి ఇది మళ్ళీ ఏం పేరు అంటే అమరావతి పునర్వైభవం ఏదో పేరు పెట్టి మళ్ళీ ప్రధాని గారితో శంకుస్థాపన చేస్తారు ఈ నెల మూడో వారం అన్నారు కదా. సో ప్రధాని గారు ఈ నెల మూడో వారంలో రావడం లేదట, మే రెండవ తేదీ ఏమో వస్తున్నారట. ఆ లోపు ఒక విదేశీ పర్యటనకు వెళ్ళేసి రావచ్చు అని చంద్రబాబు నాయుడు గారు విదేశాలకు వెళ్తున్నారు అని టీడీపీ మీడియా రిపోర్ట్ చేస్తుంది. విదేశాలంటే ఏ దేశాలకు వెళ్తారో ఏమో మరి తెలియదు. ఆ అప్డేట్స్ ఏదన్నా వస్తే మాట్లాడుకుందాం.